ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని షోడశోపచార పూజలలో భాగమైనటువంటిది మంగళ నీరాజనమును మనము గురుపాద పద్మములకు సమర్పించుకుంటున్నాము. ఈ మంగళ నీరాజనము అనేటువంటి దానిని మనము ఈ యొక్క గురుమూర్తికి ఈ శ్లోకము ద్వారా సమర్పించుకుంటున్నాము. ఏమంటున్నాడంటే, నీరాజనం మయాదత్తం రాజరాజేశ పూజితం గృహణ జగదుత్పత్తి హేతుభూతఘనాశన అని అంటున్నాడు. రాజరాజేశ పూజితం, రాజరాజేశులచే పూజింపబడినటువంటి వాడా. అంటే రాజులు, రాజేశులు అంటే చక్రవర్తులు, అంటే రాజులు చక్రవర్తులచే పూజింపబడినటువంటి వాడు మద్గురుమూర్తి. అంటే జనక చక్రవర్తి రాజు, కృష్ణుడు రాజులు, చక్రవర్తులు, వీళ్ళంతా మరి అపయ మంత్రి కూడా ఒక మంత్రి. మరి ఇలాంటి రాజాది రాజులచే పూజింపబడినటువంటి వాడే సద్గురుమూర్తి. కాబట్టి అలాంటి రాజాది రాజులచే పూజలు అందుకున్నటువంటి మహానుభావ, నీవు ఈ జగత్తునకు, ఈ జగత్తు పుట్టించుటకు కారణమైన వాడా. మరి అలాంటి హేతు భూత అఘనాశన పాపములను నాశనము చేయు సద్గురువునకు కర్పూర మంగళహారతి సమర్పించుచున్నాను అని ఈ శ్లోకము తెలియజేస్తున్నాడు శ్లోకము ద్వారా. మరి మనం స్థూలముగా కర్పూరము ఆరతి అనేటువంటి దానిలో మనకు మంగళారతి అనేటువంటిది ఒక పళ్ళెంలో మనం ఒక కర్పూరమును వేసి దానికి అగ్ని ముట్టించి ఆ కర్పూర హారతిని మంగళ నీరాజనముగా గురుమూర్తికి మనము సమర్పించుకుంటాము. ఇది స్థూలంగా మనం విచారణ చేసుకున్నప్పుడు, మరి సూక్ష్మంగా మనం విచారణ చేసుకున్నట్లయితే మరి నిత్యమంగళ స్వరూపుడవై ఉన్న నీవు, కాబట్టి నిత్యము మంగళ స్వరూపుడవు, ఆ స్వయం ప్రకాశ స్వరూపమై ప్రకాశించేటువంటి నిత్యమైనటువంటి ప్రకాశింపబడేటువంటి నీవు సదాశివుడవు కదా. అంటే సదాశివుడు అంటే సదా ఎల్లప్పుడూ మంగళ స్వరూపమైనటువంటి వానివి నీవు. మరి అలాంటి మంగళారతులు పట్టుటకు అలాంటి మరి సదాశివరూపుడవు కదా. అంటే సదా ఎల్లప్పుడూ మంగళ స్వరూపమైనటువంటి నీకు నేను ఏ మంగళారతులు పట్టి ఆరతి ఇవ్వాలి స్వామి? కాబట్టి నా వల్ల అగునా కాదు కదా. మరి ఆ విధంగానే సర్వమంగళములు ప్రకాశించుటకు ఆధారమైనటువంటి నీవు అని అంటే ఈ సర్వ జగత్తు అంటే ఇక్కడ జీవ ఈశ్వర జగత్తునంతా కూడా ప్రకాశింపజేసేటువంటి స్వప్రకాశ స్వరూపుడమైనటువంటి ఓ సద్గురుమూర్తి, మరి అట్టి నీ దివ్య రూపమునకు నేను లాంటి మంగళ స్వరూపమైనటువంటి దివ్య ప్రకాశ స్వరూపుడమైనటువంటి నీకు నేను ఏ మంగళారతి తెచ్చి నీరాజనముగా ఇవ్వను స్వామి. కాబట్టి మరి ఆ యొక్క పరమాత్మ దివ్య రూపమైనటువంటి స్వరూపము నేనై ఏక భావన చెందుటయే పరమార్థముగా నీకు ఈ యొక్క ఈ నేను అనేటువంటి దానిని మంగళ నీరాజనముగా సమర్పించుచున్నాను, అర్పించుచున్నాను అని చెప్పి మనం సూక్ష్మంగా దీన్ని గ్రహించవలే. మరి ఆ విధంగానే మనకు వీరాచారి గారు ఏమంటున్నాడు గీతార్థ దరువుల అంటే, దృశ్యమను దృక్కువను పల్లెరంబులో దృశ్యమనిటి కర్పూరము నేను యజ్ఞి విగదయు మీరు ఇట్టి కర్పూరములను బోధింగలముకో ముట్టజేసియో మీ ఎదుట బట్టి ఇప్పుడు ఆరాతియో నొసగేదా దేశిక మంగళరాతి దేవేడేధా. ఈ రీతి బోధ విచారించు గురు శిష్యు ఎరిలేరి ఎరిగెటి ఎరుకే పారిపోయిన వెనుక ఆరాతియు నొసగేదా దేశిక మంగళరాతి ఇదే వేడేధా.
అని అంటున్నాడు. దృక్కువనే పల్లెరంబులో దృశ్యమనటి కర్పూరము నేను అగ్ని విగదయు మీరు అని అంటున్నాడు. దృక్కు అనేటువంటిది ఏదైతే ఉన్నదో సర్వదృక్ స్వరూపమైనటువంటి ఆ యొక్క చూసేటువంటి సూపు ఏదైతే ఉందో ఆ దృక్ అనేటువంటిదే పల్లెరము. మనం ఆరతిస్తాము కదా, ఆ ఆరతిచ్చేటువంటి పల్లెరముగా భావించుకుంటున్నాడు ఇక్కడ. కాబట్టి అలాంటి పల్లెములో స్వామి ఈ కర్పూరం అనేటువంటి దృశ్యం అనేటువంటి కనబడేటువంటి ఏ కర్పూరం అయితే ఉన్నదో ఆ దృశ్య పదార్థమైనటువంటిది అది కర్పూరమైనటువంటిది అది నేను. అంటే కర్పూరం అంటే ఇక్కడ శుద్ధమైనటువంటిది అని అర్థము. కర్పూరము లాంటి శిష్యుడు మరి కలికి వంటి గురువు వీరిద్దరికే మరి అది ఆ స్థితి కలుగుతుంది అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ కర్పూరము లాంటి అంటే కర్పూరము ఎలా ఉంది అంటే అది తెలుపు వర్ణముతో శ్వేతవర్ణముతో స్ఫటిక వర్ణముతో అది ఉన్నది. అలాంటి శుద్ధమైనటువంటి శుద్ధ చైతన్యమైనటువంటి ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి వాడు ఇక్కడ కర్పూర రూపంలో ఉన్నటువంటి ప్రత్యేగాత్మ స్వరూపమే మరి ఇక్కడ నేను అనేటువంటిది కర్పూరము. మరి అలాంటి కర్పూరమైనటువంటి నేను, మరి మీరు అగ్ని స్వరూపులు. అగ్ని అంటే అది అగ్ని ఏం చేస్తుంది? అది ప్రకాశిస్తుంటుంది, దాని దగ్గరికి పోతే కాలుస్తుంటుంది, దాని అందు ఏమి పడ్డా కూడా అది కాల్చేస్తుంటుంది. కాబట్టి మరి ఇక్కడ గురు శిష్యులు ఇద్దరు లేరు అని అనేటువంటి మాట, గురువు మరి అతడు స్థితప్రజ్ఞుడు కాబట్టి అతడు అహం పదార్థ రహిత స్థితప్రజ్ఞుడు కాబట్టి మరి శిష్యుడే తనలో ఉన్నటువంటి నేననేటువంటి అహంకారాన్నే మరి నీరాజనముగా సమర్పించుకుంటున్నాడు. ఎవరి వల్ల తాను మరి అహం పదార్థ స్థితి అనేటువంటిది ఎవరి వల్ల పొందుతాడు ఇక్కడ అంటే గురువు వలననే. కాబట్టి ఆ గురు బోధ అనేటువంటిది అగ్ని అనేటువంటిది ఇక్కడ కలికి. కాబట్టి ఆ కలికిచే వెలిగినటువంటి ఈ కర్పూరం ఏదైతే ఉన్నదో మరి ఆ కలికి ఎప్పుడైతే ఈ యొక్క అగ్ని చే ఇది ముట్టడింపబడ్డదో కర్పూరము అది కూడా వెలుగుతుంది. కాబట్టి వెలిగి మరి అవి రెండు ఉన్నాయంటే ఉండవు, అవి వెలిగిపోతుంది అక్కడనే. కాబట్టి వెలిగిపోయిన తర్వాత మనం ఆరతిని మరి ఏం చేస్తాం? పక్కకు పెడతామా లేకుంటే తీసుకుపోతామా అంటే పక్కకు ఆరతి ఇచ్చిన తర్వాత నీరాజనం ఇచ్చిన తర్వాత మరి ఆ ఆరతిని కూడా మనము ఆ కర్పూర హారతి ఇచ్చిన తర్వాత రెండు కూడా వెలిగిపోయినటువంటి తర్వాత ఏం చేస్తామంటే దానిని కూడా తీసి పక్కకు పెడతాము. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ మనకు మరి అలాంటి ఈ కర్పూరమైనటువంటి నేను మరి ఆ బోధాగ్ని అనేటువంటి గురుబోధ అనేటువంటిది. అందుకొరకే ఏమంటున్నాడు, ఈ రీతి బోధ విచారించు గురు శిష్యు లేరే ఎరిగటే ఎరుకే పారిపోయిన వెనుక హారతియు నొసగేదా దేశిక మంగళారతి ఇదే వేడేదా అంటున్నాడు. ఈ రీతి బోధ, ఈ రీతిగా ఈ యొక్క పరిపూర్ణ బోధ గురుముఖత విచారించినప్పుడు ఆ గురుముఖత విచారించినటువంటి ఆ బోధ అగ్నిచే ఈ నేననేటువంటి కర్పూరము వెలుగుతుంది కదా. ఆ వెలిగినటువంటిది మరి నేను ఏదైతే ఉన్నదో లేకపోతున్నాను స్వామి. కాబట్టి ఈ లేకపోయేటువంటిది ఏది ఇక్కడ అంటే మరి ఆ కలికి రూపమైనటువంటిది ఆ కర్పూరంతో వెలిగేటువంటిది అది ప్రత్యేగాత్మ స్వరూపము. ఆ ప్రత్యేగాత్మ స్వరూపమే అది పరమాత్మ స్వరూపంతో ప్రకాశిస్తుంది. కాబట్టి ఆ పరమాత్మ అనేటువంటి దానికే పరమాత్మ ప్రత్యేగాత్మ ఇవి రెండు అంటే స్థాన స్వరూప స్వభావములను బట్టి మార్పు చెందుతాయి. కాబట్టి ఆ రెండు కూడా మరి వాటి వాటి యొక్క స్వరూప స్వభావాలు ఏకస్వరూపమే. కాబట్టి మరి స్వామి, మరి నీవు బ్రహ్మాండం యందు ప్రకాశించేటువంటి వాడవు, పరమాత్మ స్వరూపము, నేను ప్రత్యేగాత్మ స్వరూపం ఉన్నటువంటి నన్ను వెలిగించినటువంటి నీవు మరి నన్ను లేకజేయమని శిష్యుడు కోరుకున్నప్పుడు ఆ ఏకస్థితి భావాన్ని శిష్యుడు కూడా పొందుతున్నాడు. కాబట్టి అది కర్పూరము, అలా పరమాత్మ స్వరూపమే తానని ఎప్పుడు తెలుసుకుంటున్నాడో అలాంటి పరమాత్మ స్వరూపం తానే అని గ్రహించినప్పుడు తానే కర్పూరం అవుతున్నాడు. అలాంటి కర్పూరమునకు ఆ పరిపూర్ణ బోధ అనేటువంటి బోధ చేత మరి తాను ముట్టడించి తాను ఆ పరిపూర్ణ బోధ అనేటువంటి దానికి అంటుకున్నటువంటి తాను లేకపోతున్నాడు. కాబట్టి మరి ఆ విధముగా తాను ప్రకాశించేటువంటి స్వప్రకాశ ప్రబ్రహ్మమైనటువంటి ఆ యొక్క ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి తానే పరిపూర్ణ బోధాగ్ని వల్ల పరిపూర్ణ బోధ వలన తాను లేనటువంటి ఒక స్థితిని పొందుతున్నాడు. కాబట్టి మరి తాను లేకపోయినటువంటి దానిని నీకు అది పోతుంది కదా స్వామి, దానిని మీకు మంగళ నీరాజనముగా సమర్పిస్తున్నాను అని చెప్పి ఇక్కడ గురుమూర్తి పాదపద్మములకు మంగళ నీరాజనముగా లేకపోయేటువంటి దానినే సమర్పించుకుంటున్నాడు వీరాచారి మహాప్రభువులు. మరి ఇక్కడ మన గురువు గారు తేటగీతల పట ఏమంటున్నాడంటే, నేను నీయందు నాయందు నీవు కలసి ఉంటిమి అనాది కాలంబు నుండి నేడు కలిక కర్పూర న్యాయంబుగా వెలింగి పోవ హారతి చెదనై అపూర్ణ పురుష.
అంటున్నాడు. అంటే ఇక్కడ నేను మీ యందు నాయందు, నేను మీ యందు ఉన్నాను. ఎప్పుడు అంటే సృష్టికి పూర్వము నీవు శుద్ధ చైతన్య స్వరూపముగా ప్రకాశించేటువంటి పరమాత్మ స్వరూపము యందు నీ యందు నేనంటే అహం స్ఫురణతో నేను నీ యందు ఉన్నాను స్వామి. మరి అది పరిణామం చెందిన తర్వాత మరి నాయందు నీవు కూడా ఉన్నావు కదా, మరి ఎలా ఉన్నావు అంటే ఆ నాయందు కూడా నీవు ప్రత్యేగాత్మ స్వరూపంతో ప్రకాశిస్తున్నావు, మరి బ్రహ్మాండం యందు పరమాత్మ స్వరూపంతో ప్రకాశిస్తున్నావు. కాబట్టి ఆ పూర్వము నీ యందు నేను ఉన్నాను, మరి ఇప్పుడు నాయందు నీవు ఉన్నావు. కాబట్టి ఈ నేను నీవు నేను నాటి నుండి నేటి వరకు కూడా మనము కలిసే ఉన్నాము కదా. ఆ కలిసినప్పుడు ఆ కర్పూరము కలికి రెండు కలిస్తే ఏమవుతుంది అంటే అవి రెండు కలిసినప్పుడు అవి లేకపోతుంది, అగ్ని ఈ ఒక కర్పూరం అనేటువంటిది లేకపోతుంది కదా స్వామి అని చెప్పి ఇక్కడ ఏమంటున్నాడు మరి మళ్ళీ అంటే కలిక కర్పూర న్యాయంబుగా విలంగి అంటున్నాడు. అంటే ఈ కల్కి కర్పూర న్యాయం అనేటువంటిది మన పరిపూర్ణ బోధ సిద్ధాంతం యొక్క న్యాయము. అచల పరిపూర్ణ బోధ సిద్ధాంతం యొక్క న్యాయం ఏంటిది అంటే కలిక కర్పూర న్యాయము. మరి ఆ విధంగానే మరి ఇతర బోధలకు మరి న్యాయాలు లేవా అంటే ఉన్నవి. మరి అద్వైతమునకు ఏమి అంటే భ్రమర కీటక న్యాయము అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి మర్కట కిషోర న్యాయము, మార్చాల కిషోర న్యాయము అని చెప్పి ఇవి మరి అద్వైత సిద్ధాంతమునకు మరి భ్రమర కీట నాయకము అంటే ఈ యొక్క కీటకమైనటువంటి జీవుడు ఎప్పుడైతే ఆ యొక్క పరమాత్మ ఈశ్వర స్థితి అందు ఉంటున్నాడో అదే భ్రమర కీటక న్యాయము అని అన్నప్పుడు మరి అక్కడ తాను మరి కీటకంగా ఉన్నటువంటి తాను జీవరూపంలో ఉన్నటువంటి తాను మరి ఆ ఏకస్థితి ఉన్నటువంటి ఈశ్వర స్థితిలో ఉన్నప్పుడు అది అద్వైతం అని చెప్తుంది, అద్వైతం చెప్తుంది. కాబట్టి మరి తాను మిగులుతున్నాడు కదా, తాను లేకపోతలేడు కదా, మరి అద్వైతం ఎందు కూడా తాను మిగులుతున్నాడు. మరి ఇక్కడ భ్రమర కీటక న్యాయం అనేటువంటిది, కీటకం అనేటువంటిది భ్రమరూపం చెందినప్పుడు మరి తాను తుమ్మెదగా తానే ఉన్నాడు కాబట్టి మరి తాను ఉంటున్నాడు. మరి ఇక్కడ మర్కట కిషోర న్యాయం అంటే కోతి ఆ పిల్లను పట్టుకుంటుంది కదా, కోతి తల్లిని పిల్ల పట్టుకున్నట్లు మరి ఇక్కడ జీవుడు అనేటువంటి వాడు ఈశ్వరుణ్ణి పట్టుకునే ఉన్నాడు అని తెలియజేసేటువంటిది ద్వైత సిద్ధాంతము. అది మరి మర్కట కిషోర న్యాయం అని మనకు దానికి చెప్పినారు. మరి ఆ విధంగానే విశిష్టాద్వైతమునకు మార్చాల కిషోర న్యాయం అని చెప్పినారు. ఇది ఎందుకంటే చెప్పుకుంటూ పోతే విచారణ చాలా అవుతుంది కాబట్టి మరి మన సిద్ధాంతము ప్రకారంగా ఏది న్యాయం అంటే కలిక కర్పూర న్యాయము. కలిక కర్పూర రెండు కూడితే వెలిగి తాను లేకపోయినట్టు తానే లేకపోతున్నాడు. కాబట్టి ఈ నేననేటువంటి పరమాత్మనే తాను ఉంటే మరి జనన మరణాలు ఉన్నాయి, తాను ఉంటే సుఖదుఖములు ఉన్నాయి, తాను ఉంటే భయభ్రాంతులు ఉన్నాయి, తాను ఉంటే అన్నీ ఉన్నాయి కాబట్టి పుణ్యపాపాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ తాను లేనటువంటి యొక్క ఆ స్థితి, తాను లేకుండా తాను లేనప్పుడు తానున్నది మళ్ళీ కాబట్టి తాను లేని తానైనటువంటిది అది అచల పరిపూర్ణ పరభయలు, అది అంతటా నిండినటువంటిది అని చెప్పి మనకు పరిపూర్ణ బోధ సిద్ధాంతము. కాబట్టి ఇది కలిక కర్పూర న్యాయముగా మరి ఈ విధముగా నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది వెలిగి మీ యొక్క కర్పూరం అనేటువంటి కలికి అనేటువంటి మీ బోధాగ్నిచే ఇది వెలిగి ఆ వెలిగిపోయేదానిని తాను లేకపోయేదానిని మీకు కూడా మంగళ నీరాజనముగా సమర్పిస్తున్నాను స్వామి అని చెప్పి మనకు ఇక్కడ మద్గురువర్యులు శ్రీ అమలానంద పాటల పండరీనాథ్ గారు కూడా ఈ తేట గీత ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. ఈ విధముగా మనకు మద్గురుమూర్తి అయినటువంటి మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురునకు మంగళ నీరాజనం సమర్పయామి అని ఈ శ్లోకము ఈ యొక్క గీతార్థ దరువు ఈ తేట గీతముతో ఈ భావాన్ని పూర్తి చేస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.